హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ముందుగా R P Rosters A to Z YouTube channel సబ్స్క్రైబర్లు అందరికీ నమస్కారం. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి, అదేవిధంగా ఆర్పి రోస్టర్స్ అనే నా యొక్క ఫ్యామిలీ మెంబర్స్కి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. సో ఈ యొక్క సంక్రాంతిని మీ యొక్క కుటుంబ సభ్యులతో, బంధుమిత్రులతో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సంక్రాంతి, కనుమ, భోగి ఈ మూడు రోజులు కూడా మీ యొక్క బంధుమిత్రులతో, కుటుంబ సభ్యులతో, ఆయు ఆరోగ్య ఆయు ఆరోగ్యాలతో, సిరి సంపదలతో చాలా చక్కగా జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ యొక్క సంక్రాంతి సందర్భంగా నేనైతే ఒక బ్రీడింగ్ యూనిట్ని అయితే పరిచయం చేయబోతున్నానండి. సో ఆల్రెడీ మీకు ప పచ్చకాకు, పెద్ద పచ్చకాకు గురించి, అదేవిధంగా తెల్ల చెంపల పచ్చకాకు గురించి తెలుసు. సో మనమైతే థర్డ్ బ్రీడర్ని తీసుకురావడం జరిగిందండి. మన ఫామ్లో మూడో బ్రీడర్ని అయితే తీసుకురావడం జరిగింది. సో ఈ యొక్క బ్రీడర్ వచ్చేసరికి పింగళ అండి. సో దీని యొక్క హైట్ వచ్చేసరికి ఇరవై మూడు సైజ్ అండి. బరువు విషయానికి వస్తే ఐదున్నర ఐదు ఐదున్నర కేజీలు వెయిట్ అండి. దీని యొక్క రంగు విషయానికి వస్తే నెమలి పింగళ. సో చాలా మంచి లైన్కి సంబంధించి, బిగ్ లైన్కి సంబంధించిన కోడిపుంజు అండి. సో దీని యొక్క తప్పిని కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. సో మనమైతే ఈ యొక్క కోడిపుంజుని అయితే బ్రీడింగ్కి అయితే వాడడానికి తీసుకురావడం జరిగిందండి. సో ఈ యొక్క పింగళ దగ్గర అయితే మనం ఆరు కన్నిపెట్టలు వేసి మనం బ్రీడింగ్ చేయబో చేస్తున్నామండి. సో ఆరు కన్నిపెట్టలండి. అందులో ఒక పెట్ట అయితే రెండుసార్లు లేయింగ్ అయింది, మిగతా పెట్టలన్నీ కన్నిపెట్టలండి. సో ఆ కన్నిపెట్టలకి మనం ఈ పుంజునేసి పిల్లలు తీపించడం జరుగుతుందండి. ఇక నుంచి మన ఛానల్లో ఈ పుంజుకి సంబంధించిన వీడియోస్ కూడా రా వస్తాయండి. సో క్వాలిటీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఆ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు చేసిన ప్రతి ఒక్క లైక్ కూడా నాకు చాలా అంటే చాలా సపోర్ట్గా ఉంటుంది. సో ఇప్పటివరకు కూడా చాలా అంటే చాలా ఎంకరేజ్ చేశారండి. సో ఆ ఎంకరేజ్మెంట్ ఇలాగే ఉండాలని, ఆ సపోర్ట్ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. సో మీరు అందరూ సపోర్ట్ చేయబట్టికే నేను అంతవరకు రావడం జరిగింది. సో మీ అందరి సపోర్ట్ నాకు ఇలాగే ఉంటుంది ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో మనం అయితే ఆ పింగళాకు వచ్చేసరికి మనం ఆరు ఆరు పెట్టలు అయితే కలిపి పిల్లలు అయితే చేయించడం జరుగుతుందండి. సో లేయింగ్ అవుతున్నాయి ఆల్రెడీ. సో పిల్లలు కూడా దిగుతున్నాయండి. సో వాటి యొక్క వీడియోస్ మీకు వన్ బై వన్ అప్డేట్ అయితే ఇవ్వడం ఇవ్వడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. పెట్టలని కూడా కన్ని పెట్టలండి, ఒక్క పింగళ పెట్ట తప్ప మిగతా పెట్టలని కన్ని పెట్టలండి. సో వీడియో నచ్చినట్లయితే కనుక ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ నాకు చాలా అంటే చాలా సపోర్ట్గా ఉంటుందండి. సో వీడియో కూడా మరికొంతమందికి రీచ్ అవ్వడానికి అయితే అవి అవకాశం ఉంటుంది. సో వీడియో చూసి ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. So thank you friends, thank you for watching, thank you once again. Happy Pongal అండి. సో అందరూ కూడా ఈ యొక్క సంక్రాంతిని చాలా చక్కగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. So thank you friends, thank you for watching, thank you. ఈ ఈ బ్రీడింగ్ యూనిట్ వచ్చేసరికి మనకి థర్డ్ బ్రీడింగ్ యూనిట్ అండి. సో పెట్టలన్నీ కన్నిపెట్టలు. సో కన్నిపెట్టలకి మనం ఈ పింగళా పుంజునేసి మనం బ్రీడింగ్ చే తీపిస్తున్నామండి. పేర్లు అయితే మెన్షన్ చేయను. పుంజు అయితే చాలా మంచి క్వాలిటీ సంబంధించిన కోడి పుంజు, అదేవిధంగా మంచి పర్సన్ దగ్గర నుంచి తీసుకురావడం జరిగింది. సో ఇక నుంచి వీటి యొక్క అప్డేట్ కూడా మనం మన ఛానల్లో ఇవ్వబోతున్నానండి. సో పెట్టలో పుంజు ఎలా ఉందో మనకి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి friends. Thank you friends, thank you for watching, thank you. మీ అందరి సపోర్ట్ నాకు ఎలాగ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో మీ సపోర్ట్ ఇప్పటివరకు నన్ను బాగా సపోర్ట్ చేశారు. సో అదేవిధంగా ఆ సపోర్ట్ అదే అదేవిధంగా కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you friends, thank you for watching, thank you.